శుభోదయము. మానవ సంబంధాల శీర్షికలో నేటి కథానిక జానకి వెనుతిరిగింది. గ్రూప్స్ వారీగా కబుర్లు చెప్పుకుంటూ నవ్వుకుంటూ ఉన్నారు. తరగతులు ఇంకా మొదలు కాలేదు, ప్రొఫెసర్స్ ఇంకా రాలేదు. ఇంతలో ఫెళ్ళుమని నవ్వుతూ జానకి మా గ్రూప్ దగ్గరకు వచ్చింది. ఎలా ఉన్నారు సీత, ఎలా ఉన్నారు మల్లేష్ అంటూ పెళ్ళుమని నవ్వుతూ వీపులు పగిలేలా చర్చి ప్రశ్నిస్తున్న జానకిని చూసి అంతవరకు ముప్పై రెండు పళ్ళు కనపడేలాగా నవ్వుతూ తుళ్ళుతూ ఉన్న జనాలు ముఖంలో నెత్తురుచుక్క లేకుండా పోయింది. పామును చూసినట్టు దెయ్యాన్ని చూసినట్టు జడుపు జ్వరం వచ్చిన వాడిలా బిగుసుకుపోయారు. ఏంటి ఎలా ఉన్నారు మీరంతా, నాకు సీనియర్స్ అయి కూర్చున్నారే, అప్పటికి ప్రొఫెసర్స్ ఇంకా ఉన్నారా, మార్పులు ఏమి జరగలేదా అన్నట్టు జయబాదురి రుక్మిణి మేడం కనబడలేదు, ఆవిడ వస్తున్నారా? సగం తెలుగు సగం ఇంగ్లీషు కలిపి మాట్లాడే ఆ ప్రొఫెసర్ రామలింగయ్య ఇంకా అలానే ఉన్నారా? వచ్చినా వచ్చిరాని తెలుగు ఇంగ్లీషు కలిపి తెలుగు బోధిస్తున్నారా? మైథిలి పొడుగాటి జడ పట్టుకు లాగి కుమారి తలలోని గొబ్బి పూలు తెంపి నోటితో బుడగలు ఊది నుదుటిని కొట్టుకుంటూ ఒకటే ప్రశ్నల వర్షం కురిపించసాగింది. ఇదివరకు ఎంత హుషారుగా ఉండేదో అంతే హుషారుగా ఉంది. ఎటువంటి మార్పు ఆమెలో లేదు, జానకిలో లేదు. జానకి తెల్లటి పావు పావురాయి రంగులో ఉన్న తెలుపు మీనాల్లాంటి కళ్ళు, నడుము వరకు ఉన్న కురుల్ని క్లిప్ పెట్టి మిగతావి గాలికి వదిలేసింది. పెద్ద గుండ్రని కుంకుమ బొట్టు, సన్నగా ఐలైనర్తో కాటుక, ఆర్గండి లేత గులాబీ రంగు చీర ప్లెయిన్ది, పువ్వులున్న జాకెట్టు, హై హీల్స్. చూడగానే ఇంకోసారి చూడాలనిపించే రూపురేఖలు అలంకరణను జానకిది. మరి ఇంతటి సుందరాంగి కల్గోరుత కలుపుగోరుతనంగా ఉండే అమ్మాయి అబ్బాయిలు ఆమెను అంటి ముట్టినట్టు తాకి తాకినట్టు నవ్వి నవ్వి నవ్వనట్టుగా ఎందుకు అత్యవసర మాటలతో ఉన్నారు? ఆ ఇతర చూపులు, కళ్ళల్లో భయము, బెరుకు, బెదురుతో ఆమె నుండి పక్కకు జరిగి కూర్చోటం ప్రారంభించారు. క్లాసెస్ మొదలైనంత వరకు రెగ్యులర్గా ప్రక్క బిల్డింగ్లోని జానకి తమ క్లాస్కి ఉదయం సాయంత్రం క్రమం తప్పకుండా వస్తూ పలకరిస్తూ వెళ్ళటం, స్నేహితుల మానసిక శారీరక హావభావాలను అర్థం చేసుకోవటానికి ప్రయత్నిస్తూ, ఏంట్రా నేను మీకు జూనియర్ని అయిపోయానని చిన్నతనమా, నాతో మాట్లాడటానికి ఇష్టపడటం లేదు ఎందుకు? జానకి నుండి ఇదే వారం నుండి ప్రశ్న ఒకటికి పదిసార్లు వేస్తూనే ఉంది. వేస్తూ వేస్తూ తను ఎంతో సంబరంగా స్నేహితులను కలవటానికి వస్తే వచ్చేటప్పుడు ఉత్తి చేతులతో కాకుండా పూల తిండులు, పూలు, గులాబీ పూలని ప్లాస్టిక్ కవర్లో పెట్టి తెచ్చేది. కాయని పండని స్వీట్లని ప్రతిదినం తెచ్చి అందరికీ ఇస్తూ ఉండేటువంటిది జానకి వరుసగా వారం నుండి తమ దగ్గరకు రావటం మానేసింది. సడన్.